Hi everyone, welcome back to my channel. ఈరోజైతే నేను గుంటూరు గుడ్డు కారంతో మీ ముందుకైతే వచ్చేసాను. దీనికి సరిపడా ఎగ్స్ అయితే తీసుకోండి. వాటర్ ఫుల్గా మునిగే ఎగ్స్ మునిగే వరకు కూడా వేసుకోవాలన్నమాట. ఎగ్స్ ఎప్పుడూ కూడా మనం ఎలా ఉడికించాలంటే హై ఫ్లేమ్లో అయితే టెన్ మినిట్స్, లో ఫ్లేమ్లో అయితే ఫిఫ్టీన్ మినిట్స్ మాత్రమే ఉడికించాలి. అలా అయితేనే అందులో ఉండే పోషకాలు అనేవి లాస్ అవ్వకుండా ఉంటాయి. ఇందులో వచ్చేసి ఒక గుడ్డ అయితే కొంచెం లైట్గా పగిలిపోయింది. సాల్ట్ అనేది యాడ్ చేశాను. సాల్ట్ యాడ్ చేయడం వల్ల ఏంటంటే మనకి ఎగ్స్ ఆ పగిలిపోయింది మొత్తం అంతా కూడా బయటకు వచ్చే ఛాన్స్ ఉంటుంది. అది సాల్ట్ వేయడం వల్ల అసలు రాదనమాట, లైట్గా వస్తుంది. ఉడికాక చూపిస్తాను, చూసారు కదా. ఇప్పుడైతే ఈలోగా అయితే మసాలా రెడీ చేసుకుందాము. ఈ మసాలాకి కారానికి సరిపడా ఎండుమిరపకాయలు, కొంచెం వెల్లుల్లి రబ్బలు, కొంచెం జీలకర్ర, కొంచెం ధనియాలు వేసి మిక్సీ పట్టుకోవాలి. లేదా మీకు ఎండుమిరపకాయలు లేవనుకోండి కారం కూడా వేసుకోవచ్చు. కారం వేసుకుంటే కర్రీ చూడడానికి బాగుంటుంది, ఎండుమిరపకాయలు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. మీకు ఎలా వేసుకున్నా కూడా పర్వాలేదనమాట. ఈ విధంగా వేసుకొని మిక్సీ పట్టుకుందాము. ఎగ్స్ కొంచెం పగిలిపోయినవే నాకు ఎందుకో కర్రీలోకి చాలా ఇష్టం, బాగుంటుంది. లోపలికి గ్రేవీ అది వెళ్ళి టేస్టీగా ఉంటుంది. అందుకని నేను పగిలిపోయినా కూడా వేసేస్తానమాట. చూసారు కదా, ఈ విధంగా మిక్సీ పట్టుకునే లోపు మనకి ఎగ్స్ అయితే ఉడికిపోయాయి. ఎప్పుడు కూడా ఎగ్స్ ఉడకగానే మనం తీసుకున్నాక రెండు సార్లు చన్నీళ్ళు పోసేసుకోవాలి. వెంటనే మనకి పీల్ చేసుకుంటే తొక్కలు అనేవి తీసేస్తే ఈజీగా వచ్చేస్తుంది అనమాట. చూసారు కదా ఎంత బాగా వచ్చేసిందో. ఈ ఎగ్ వచ్చేసి ఇంకొక ఎగ్ కొంచెం పగిలిపోయింది అన్నాను కదా, అదనమాట. అదైతే కొంచెం బయటకు వచ్చింది. మనం కర్రీ చేసేలోపు ఇంకొంచెం కూడా వచ్చేస్తుంది. బట్ నాకు అలాగే ఇష్టమని చెప్పి వేసేసాను. ఈలోగా అయితే ఒక బాండీ తీసుకుందాము. ఆ బాండీలో కొంచెం ఆయిల్ అయితే యాడ్ చేసుకుందాము. మీకు ఇష్టమైతే తాలింపు గింజలు వేసుకోవచ్చు, బట్ నేనైతే యాడ్ చేయలేదన్నమాట. తాలింపు గింజలు వేస్తే బాగుంటుంది, వేయకపోయినా కూడా బాగానే ఉంటుంది. కరివేపాకు అయితే ఎక్కువగా వేసుకోండి. ఈ ఆయిల్లో ఫ్రై చేసిన కరివేపాకు టేస్ట్ చాలా బాగుంటుంది. ఆ కరివేపాకుతో సహా మనం తినేస్తామన్నమాట. ఆ తర్వాత కొంచెం మనం మసాలా రెడీ చేసుకున్నాం కదా, ఆ మసాలా అంతా కూడా ఇందులోకి యాడ్ చేసుకొని కొంచెం పసుపు, ఉప్పు సరిపడా వేసుకొని ఎగ్స్ కూడా కొంచెం ఘాట్లు పెట్టుకోవాలి. ఆ ఘాట్లు పెట్టుకొని ఇందులో వేసేసుకోవాలన్నమాట. ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉడకనిస్తే అందులో ఉండే కారం, ఆ మసాలా, ఉప్పు బాగా తగిలి కర్రీ అయితే చాలా టేస్టీగా ఉంటుంది, సూపర్గా ఉంటుందన్నమాట. ఒకసారి అయితే ట్రై చేయండి. ఎప్పుడు ఎగ్ కర్రీ రొటీన్గా కాకుండా మనం ఇలా కూడా చేసుకోవచ్చు. మెయిన్గా ఏంటంటే ఈ చలికాలంలో చాలా చాలా బాగుంటుంది. మనకి ఎక్కువగా స్పైసీగా తినాలనిపిస్తుంది కదా ఈ చలికాలంలో, అలాంటప్పుడు ఇలాంటి కర్రీస్ చాలా బాగా యూజ్ అవుతాయి. మనం ఓన్లీ ఎగ్స్ ఇలా వేసేయకుండా ఇంకా చాలా రకాలుగా చేసుకోవచ్చండి. వీటిని కట్ చేసి చేస్తారు, ఓన్లీ వైట్ తోటే చేస్తారు, లేదంటే మనం చిన్న చిన్న ముక్కలుగా చేసుకోవచ్చు, లేదంటే కొంచెం చికెన్ కీమా ఇలాగా స్లైసెస్గా కట్ చేసుకొని కూడా చికెన్ కీమా లాగా అలా కూడా చేసుకోవచ్చు అనమాట. చాలా రకాలుగా చేసుకోవచ్చు. ఒక్క కూరను మనం డిఫరెంట్గా ఆలోచించి చేసుకోవచ్చు కర్రీస్ ఇలాగా. సో ఈ విధంగా పసుపు అనేది వేయడం వల్ల ఎగ్ అనేది కలర్ అనేది చాలా బాగా వస్తుందన్నమాట.
ఇది చూడ్డానికి ఎంత తక్కువ కర్రీలాగా ఉందో, చాలా అన్నంలో కలుస్తుందండి. కారం ఉప్పు ఉంటుంది కదా, నేను లాస్ట్లో మీకు చూపిస్తాను. చాలా ఎక్కువ అన్నంలోకి కలుస్తుంది అనమాట. టేస్ట్ మాత్రం ముఖ్యంగా ఏంటంటే ఈ చలికాలంలో బాగా తినాలనిపిస్తుంది. ఎప్పుడు మా గోదావరి స్పెషలే కాకుండా ఈరోజైతే ఎందుకో గుంటూరు గుడ్డు కారం అనేది మీకు చూపిస్తున్నాను అనమాట. ఈ ఎగ్ కర్రీ అనేది అదైతే పుట్టినిల్లు కదండి, ఇదైతే మెట్టినిల్లు అని నేను ఫీల్ అవుతాను. యాక్చువల్గా అయితే ఇదే మా నెగిటివ్ కూడా అమ్మ వాళ్ళది. బట్ అక్కడే మేము చిన్నప్పటి నుంచి పెరగడం వల్ల నాకు ఈస్ట్ గోదావరి అంటే చాలా చాలా ఇష్టం అనమాట. సో అక్కడ రెసిపీస్ అనేది ఇంకా ఇష్టం. సో చూసారు కదా, రెండు ఈక్వల్గా మేనేజ్ చేయాలి కాబట్టి ఈరోజైతే నేను గుంటూరు అని కారం అనేది మీకు చూపిస్తున్నాను. ఇక్కడ ఎక్కువగా కారాలు తింటారు, కాకరకాయ కారం, వంకాయ కారం ఇలా కూడా మీకు చేసి చూపిస్తాను. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. నా ఛానల్ని ఎవరైతే ఫాలో అవుతున్నారో చాలామంది నన్ను ఎంకరేజ్ చేస్తున్నారు. ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. చాలామంది లైక్ చేస్తున్నారు, కామెంట్ చేస్తున్నారు అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి వెరీ వెరీ thanks. And ఇంకోటి వచ్చేసి నా ఛానల్లో జుట్టుకు సంబంధించిన వీడియో అయితే పెట్టాను. అది చాలామంది అయితే చూసారు, చాలామంది అడుగుతున్నారు ఇంకొక వీడియో పెట్టమని, త్వరలోనే పెడతాను. Thanks for watching.